అందరికీ నమస్కారం అండి. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా అలాగే వారి తాలూకా కుటుంబ సభ్యులను కూడా ఉద్దేశించి వారి తాలూకా శీలాలను శంకిస్తూ అత్యంత అరాచకానికి తెరలేపింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సోషల్ మీడియా వేదికగా. ఈ సాంప్రదాయము దేశంలో ఎక్కడా లేనటువంటి కొత్త సాంప్రదాయం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసాం. ఈ వికృతమైనటువంటి సంస్కృతికి తిలోదకాలు ఇవ్వాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి బీజేపీ పెద్దలు కానీ అందరూ కలిసి దీని మీద ఒక చట్టాన్ని తీసుకురావాలి. దీన్ని మనం ఇప్పుడే నియంత్రించకపోతే భావితరాలకి ఇది అత్యంత ప్రమాదకరంగా మారబోతుంది. అయిన దానికి కాని దానికి ప్రతిదానికి అబద్ధాలను ప్రచారం చేయటం, వ్యక్తిత్వ ఆ శీలాన్ని కూడా హననం చేస్తూ చేస్తున్నటువంటి ట్రోలింగ్స్, అనేక మంది మహిళలు అనేక కాపురాలు కూడా కూలిపోయినటువంటి పరిస్థితి, ఎంతో మంది మరి ఈ సోషల్ మీడియా వేదికగా వచ్చినటువంటి కామెంట్లు చూసి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ చూసాం మనము. దాన్ని గత ప్రభుత్వము ఒక పేటెంట్ హక్కులాగా అనేక డిపార్ట్మెంట్లలో అవుట్ సోర్సింగ్లో వాళ్ళ తాలూకా కార్యకర్తలను ఉద్యోగాల పేరుతో నింపి వాళ్ళ ద్వారానే ప్రత్యేకించి సజ్జల భార్గవరెడ్డి ఒక అతన్ని పెట్టి ఈ సోషల్ మీడియాని ప్రేరేపించి చేసినటువంటి పరిస్థితి మనందరం చూసాం. అది రాష్ట్రంలోనే కాదు, అటు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని వదలలేదు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని వదలలేదు, ఆఖరికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌతు కుటుంబాన్ని కూడా వదలకుండా ఇష్టారీతిని చేసినటువంటి ట్రోలింగ్స్ మనం చూసాం. ఆ దానికి తిలోదకాలు ఇవ్వాలని ఏదైతే ఇవాళ మన జరిగినటువంటి బడ్జెట్ సెషన్స్ లో ఒక చట్టం కూడా చేయటం జరిగింది. ఈ సోషల్ మీడియా వేదికగా ఎవరైతే హద్దులు మీరి ప్రవర్తిస్తారో వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడీ యాక్ట్ ని కొత్తగా పునరుద్ధరిస్తూ దానికి చట్ట రూపం కూడా రూపం కూడా కల్పించారు. మరి ఆ చట్టం తాలూకా వివరాలు కూడా ఇవాళ అన్ని పత్రికల్లో కూడా మనం చూసాం. ఈసారి నుంచి ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేసినటువంటి వాళ్ళకి, తప్పుడు విషయాల్ని సోషల్ మీడియా వేదికగా ట్రోలింగ్ చేసినటువంటి వాళ్ళకి గరిష్టంగా ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష, ఒక సంవత్సరం పాటు బెయిల్ కూడా వచ్చే అవకాశం లేకుండా చేసినటువంటి ఒక చట్టాన్ని మా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ఏ ఒక్కరికి, ఇది అందరికీ వర్తిస్తుంది. ఇవాళ రాజ్యాంగం అవతరించి ఆమోదించబడినటువంటి డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో గతంలో చేసినటువంటి అనేక సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి కామెంట్ల మీద, అలాగే బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్సీ హోదాలో ఉంటూ మరి దువ్వాడ శ్రీనివాస్ గారు అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, లేకపోతే గౌరవ మంత్రిగా ఉండే అప్పలరాజు గారు మన లోకేష్ బాబు గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, మరి కొంతమంది వైసీపీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఈరోజు ఇటు డివిజనల్ పోలీస్ అధికారి అయినటువంటి మన డిఎస్పీ గారికి, అలాగే ఎస్హెచ్ఓకి కూడా మేము కొంతమంది వారి మీద ఫిర్యాదులు చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఫిర్యాదులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది రాజకీయాలకు అతీతంగా ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ చట్టం రేపు భవిష్యత్తులో ఏ ఒక్క ఆడపిల్లని ఎవరు వేధించినా సరే కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలనేది ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. దీన్ని ఇక్కడితోటి దీనికి తిలోదకాలు ఇవ్వాలి. భవిష్యత్తులో ఒక మంచి సాంప్రదాయంగా రాజకీయాలు జరగాలి, ఒక మంచి విలువలతో కూడినటువంటి రాజకీయాలు జరగాలన్నటువంటి ఏదైతే సంకల్పంతో మా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా గతంలో చేసినటువంటి ప్రతి ఒక్క నేరస్తుడికి కూడా చట్టపరంగా శిక్షించబడాలనేటువంటి ఆలోచనతో మాత్రమే కక్ష సాధింపులు అనేటువంటిది లేకపోయినా కానీ చట్టం దాని పని అది చేసుకుపోతుంది. చట్టపరంగానే వాళ్ళందరినీ కూడా మనం నియంత్రించగలగాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇవాళ రావడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా కొన్ని ఫిర్యాదులు చేయటం జరిగింది. తప్పనిసరిగా పోలీసు అధికారులు కూడా వీటి మీద చర్యలు తీసుకుంటారని ఆ వీడియో క్లిప్పింగ్లో ఆధారాలతో సహా మేము ఇచ్చాం. వాటన్నిటిని కూడా సమగ్రంగా పరిశీలించి మరి దానికి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద సరైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు చేపడతారని చెప్పి ఆకాంక్షిస్తూ జై హింద్, జై తెలుగుదేశం.